భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో ఆర్టికల్ 44లో కామన్ సివిల్ కోడ్ ఉమ్మడి పౌరస్మృతి గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఉమ్మడి పౌరస్మృతి అనేది దేశవ్యాప్తంగా ఇంకా అమలు అవ్వలేదు. కాకపోతే Shahbano case, Sarala Mudgal case, John Valamoothan కేసుల్లో సుప్రీంకోర్టు కామన్ సివిల్ కోడ్ని అమలు చేయాలని తెలియజేయడం జరిగింది. అయితే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, సార్ పర్సనల్ లాస్ ఎలా ఉన్నా సరే ఒక జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, అంటే supreme court Ahmed Khan versus Shahbano Begum case అనే కేసులో కామన్ సివిల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి మరి న్యాయస్థానం తెలియజేసింది కదా, అలాంటప్పుడు ఎందుకు కామన్ సివిల్ కోడ్ అమలు అవ్వట్లేదు అనేటువంటి ప్రశ్న ఒకటి వస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే అసలు కామన్ సివిల్ కోడ్ అంటే ఏంటి అంటే, ఇక్కడ కొన్ని చట్టాలు అందరికీ ఒకేలాగా వర్తిస్తాయని తెలియజేయడం. అయితే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, మనం జనరల్లా కాకుండా ఇది పర్సనల్లా కాబట్టి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, అది గమనించాలి. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, సుప్రీంకోర్టు ఈ విషయాన్ని ఒక సలహాపూర్వకంగా తెలియజేయడం జరిగింది. దాన్ని ఒబిట్ డిక్టా అనే పదం, OBIT DITCA, obit dicta అని చెప్తారు. అంటే భారతదేశంలో శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ మూడు మూడు వేరువేరు విధుల్ని కలిగి ఉన్నాయి. అయితే కామన్ సివిల్ కోడ్ అమలు చేయాలా వద్దా అన్నటువంటిది శాసనశాఖ నిర్ణయం అవుతుంది. కాబట్టి శాసనశాఖ నిర్ణయంలో న్యాయశాఖ జోక్యం చేసుకోకూడదు. కాబట్టి అంటే ఏ శాఖకు ఆ శాఖ ప్రత్యేకమైనటువంటి అధికారాలు కలిగి ఉంది కాబట్టి సహజ న్యాయ సూత్రాల దృష్ట్యా కావచ్చు, సుప్రీంకోర్టుకున్న విచక్షణ దృష్ట్యా కావచ్చు, సుప్రీంకోర్టు ప్రభుత్వానికి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ షాబాను కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు విఫలమైంది అని భావించకుండా, ఇది శాసనశాఖ కార్యనిర్వాహక శాఖల విషయాల్లో న్యాయశాఖ అనుచిత జోక్యం చేసుకోకుండా తనకున్న పరిధిలో కేవలం సలహా మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి సలహాపూర్వక తీర్పుని ప్రభుత్వం అమలు చేయలేదు. ప్రభుత్వాలకి ఓట్ బ్యాంక్ రాజకీయాలు ఉంటాయి కాబట్టి, అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీ ఉంటాయి కాబట్టి ఆ కోణంలో చూడాలి తప్ప ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు విఫలమైందన్న కోణంలో దీన్ని అర్థం చేసుకోకూడదు. Thank you.